అందరికీ నమస్కారం. ఇందుకూరు సుకుమార్ రెడ్డి వాళ్ళ ninety four ninety five batch అందరూ కలిసి విజయవాడలో జరిగినటువంటి వరదలకి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మాజీ వైస్ ఎంపీపీ మట్టం శ్రావణి గారు కూడా యాభై వేల రూపాయలు వరద బాధితులకి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆమె కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ప్రతి ఒక్కరు కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి ఈ పరిస్థితిలో ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి సహాయ నిధికి ఆ బాధితుల కోసం నిధులు పంపించాలన్నటువంటి మంచి సదుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. అట్లాగే బ్రహ్మాండంగా గూడూరులో ఉన్నటువంటి పార్టీ నాయకులు కావచ్చు, దాతలు కావచ్చు, అందరూ కూడా స్పందించి ఈరోజు విరాళాలు ఇస్తూ ఉన్నారు. ఉదయం బాస్ బలిజ సంఘం ఆధ్వర్యంలో ఒక రెండు లక్షలు పెద్దలు హరిబాబు గారు కూడా డొనేట్ చేయడం జరిగింది. అలాగే మన జనార్దన్ రెడ్డి కాలనీ సెంటర్స్లో కూడా వాళ్ళు కూడా డొనేట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా పేదవాళ్ళు చాలామంది పేదవాళ్ళు కూడా వచ్చి మాది కాంట్రిబ్యూషన్ తీసుకోండి అని ఇస్తుంటే చాలా సంతోషంగా ఉంది. దయచేసి అందరూ కూడా వారి విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి సాయం చేయాలని చెప్పి సహాయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.